అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో కన్యా రాశి వారి రాశి ఫలాలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కన్యా రాశి వారిపై నాలుగు గ్రహాల కదలిక అత్యంత అనుకూలమైన ఫలితాలని, కొంచెం వ్యతిరేకమైన ఫలితాలను కూడా ఇస్తుంది. ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుందో ఈ సంవత్సరం కన్యా రాశి వారికి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థికమైన పరిస్థితులు చాలా లాభిస్తాయి. కన్యా రాశి వారికి మొదటిగా మే ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కేతువు జన్మ నుంచి వ్యయ స్థానంలోకి, రాహువు సప్తమ నుంచి షష్టమ స్థానంలోకి కదలిక జరగడం వల్ల చాలా ఆర్థికపరమైన అనుకూలత ఈ కన్యా రాశి వారికి ఉంటుంది. దాంతోపాటు దాంపత్య జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఈ కదలిక తర్వాత చాలా అనుకూలమైన దాంపత్య జీవితాన్ని, ఆహ్లాదకరమైన కుటుంబ సమయాన్ని గడపడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కన్యారాశి వారు ఉద్యోగ, చదువు నిమిత్తం దూర ప్రాంత ప్రయాణాలు, అనగా వేరే దేశం యొక్క ప్రయాణం చేయదలిచిన వాళ్ళు, దానికోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ మే నెల తర్వాత చాలా అనుకూలమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి. కన్యారాశి వారు ఆ విధంగా అత్యంత అనుకూలమైన ఫలితాలని అందుకుంటారు. దాంతోపాటు కళ్యాణం కోసం వేచి చూస్తున్న కన్యారాశి వారు కొంచెం ఈ సమయంలో వేచి చూడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఒకటికి రెండు సార్లు ప్రయత్నాలు చేస్తే కానీ ఈ రెండు నెలల కాల వ్యవధిలో కళ్యాణం అనేది ముందుకు కదలదు. కేతు రాహుల యొక్క ప్రభావం ఈ షష్టమ వ్యయ స్థానాల్లోకి వెళ్ళినప్పుడు కళ్యాణం పనులు అవి ముందుకు వెళ్తాయి. దాంతోపాటు ఈ కన్యారాశి వారికి వారసత్వ సంపద కొద్దిగా నష్టం రావడానికి అవకాశం ఉంటుంది. మీ స్థిర చరాస్తులు ఏవైతే వారసత్వంగా వస్తున్నాయో వాటి మీద కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. మరియు ఆ ఈ వారసత్వ సంపదకు సంబంధించిన చిన్న చిన్న నష్టాలు, పెద్దగా కాదు కానీ చిన్న చిన్న నష్టాలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఉద్యోగ వ్యాపారస్తులు ఈ సంవత్సరం మే నెల తర్వాత చాలా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు కుటుంబంతో పాటు ఎక్కువగా చేయడానికి అనుకూలత ఉంది. ఎక్కువగా ప్రయాణాల మీద ధనం వ్యయం కనిపిస్తుంది. కన్యారాశి వారు కన్యారాశి నుంచి చూసుకుంటే కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం సప్తమ స్థానం మీదుగా శని యొక్క ప్రభావం ఉంది. అంటే రాశి మీద శని యొక్క చూపు కూడా ఉంటుంది కాబట్టి శనీశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ముఖ్యం, మంచిది కూడా. ప్రేమ వ్యవహారాలు కన్యారాశి వారికి ఈ సంవత్సరం బాగా లాభిస్తాయి, అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తాయి, కళ్యాణం వరకు కూడా తీసుకుని వెళ్తాయి. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి గ్యాస్ట్రైటిస్, గాల్ బ్లాడర్ సంబంధించిన ఇష్యూస్ రావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరియు కన్యారాశి వారు కొద్దిగా శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి నల్ల కుక్కకి ఆహారం పెట్టడం ద్వారా శని యొక్క ప్రభావం కొంచెం వ్యతిరేక ప్రభావం పడకుండా అనుకూలమైన ప్రభావాలు శని నుంచి కలుగుతుంది. శివాభిషేకం తప్పనిసరి. దాంతోపాటుగా నల్ల ఆవు లేదా నల్ల ఆంబోతుకి ఆహారం పెట్టడం ద్వారా కూడా కన్యా రాశి వారు ఉత్తమమైన ఫలితాలని అందుకుంటారు. ఇప్పుడు కన్యా రాశి వారికి గురుడి యొక్క స్థితిగతిని చూసుకుంటే కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం అనగా భాగ్యస్థానం నుంచి దశమ స్థానం మీదకి గురుడి యొక్క స్థితి మారుతుంది. తద్వారా తండ్రి నుంచి అనుకూలత పొందడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఈ వారసత్వ సంబంధిత వ్యవహారాల నిమిత్తం వ్యతిరేక ప్రభావాలు రాకుండా ఉండడానికి దగ్గరలో ఉన్న నది, చెరువు లేదా మంచినీరు కాలువ లాంటివి అవకాశం ఉంటే గనక రాగి నాణాలు అందులో వేయడం ద్వారా ఈ గురుడు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. దక్షిణామూర్తి వస్త్రాన్ని ప్రతి గురువారం రోజు జపించడం ద్వారా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తాయి. కన్యారాశి వారికి ఈ సంవత్సర కాలం చాలా అనుకూలత, ఆర్థిక పరంగా లాభం, దూర ప్రాంత ప్రయాణాలు, ఉద్యోగ వ్యవహారాల్లో లాభం, అన్ని విధాలుగా లాభంగానే కనిపిస్తుంది. ఒక కళ్యాణం విషయంలో కొద్దిగా ఆలస్యం అవుతుంది. కళ్యాణం అవ్వాల్సిన యువతి యువకులు ఎవరైనా ఉంటే గనక శని శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం, ప్రత్యేకించి పరమేశ్వరుడికి మాస శివరాత్రి రోజు రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కళ్యాణానికి సంబంధించిన అడుగులు కొంచెం తొందరగా ముందుకు పడతాయి. దీని నిమిత్తం ఎటువంటి సందేహాలున్నా కింద ఇచ్చిన నెంబర్కి సంప్రదించవచ్చు. మన Rasi Darshini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.